Welcome to QR News. నేను మీ గాన్ల కిరణ్. సో ఇక్కడ ఒక వార్త చూసుకుందాం. మత్తు మహబూబాబాద్ మానుకోట జిల్లా కేంద్రంలో డ్రగ్స్, గంజాయి, చాక్లెట్ దందా. యువతే విక్రయదారుల టార్గెట్. చక్రం తిప్పుతున్న స్థానిక వ్యాపారి. పాన్ షాపులు, కిరాణా దుకాణాలకు సరఫరా, ఇతర ప్రాంతాలకు దందా విస్తరణ. చూసి చూడనట్లు వదిలేస్తున్న పోలీస్, విజిలెన్స్, ఆబ్కారీ శాఖలు. సో మహబూబాబాద్ జిల్లాలో విపరీతంగా గాంజాయి, డ్రగ్స్ సరఫరా అవుతున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. సో ఈ గాంజాయికి, డ్రగ్స్ కి సంబంధించి యువతని టార్గెట్ చేసి వాళ్ళకి మత్తును అలవాటు చేసి వాళ్ళ జీవితాన్ని చిందరవందరంగా చేయడానికి కొంతమంది కుట్ర పన్నుతున్నారు. ఎందుకంటే దానివల్ల వాళ్ళకు వచ్చే ఆదాయం కోసం యువత బంగారు భవిష్యత్తుని నాశనం చేస్తున్నారు. అయితే మనం ఇక్కడ ఒకసారి చూసుకుంటే ఏమవుతుందంటే మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోనే విడిగా గుడుంబా తయారు చేసి జీవితాలను నాశనం చేస్తున్నట్టు అప్పుడున్నటువంటి చూడండి భవాన్ నగర్ తండాలో ఉన్నటువంటి వాళ్ళు మనకు మెసేజ్ చేయడం జరిగింది, మనం న్యూస్ చేయడం జరిగింది. దానివల్ల అక్కడున్న అధికారులు కూడా స్పందించి ఏ రోజుకు ఆ రోజు విక్రయదారులను పట్టుకోవడం, ఇట్లా వివిధ రకాలుగా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్వామి కూడా చెప్పడం జరిగింది. అయితే దీనికి ముఖ్య కారణం ఏమిటంటే కిరాణా షాపులలో లేకపోతే పాన్ షాపులలో చూస్తున్నాం కదా, దుకాణం సంథింగ్ ఏదైతే వినియోగదారులు ఉపయోగించే వస్తువు, చిన్న చిన్న వస్తువులు ఎక్కడైతే కొంటామో అక్కడ కంపల్సరీ ఈ విక్రయ దందాలు జరుగుతున్నట్టు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి బెల్ట్ షాపులు ఉండకూడదు, బెల్ట్ షాప్ మీద ఉక్కుపాదం మోపుతా అని చెప్పి కొన్ని సంవత్సరాలు అవుతుంది. అయినప్పటికీ అలాంటి మీద చర్యలు, ఎందుకంటే మన ఇక్కడ జిల్లా కేంద్రంలో చూసుకుంటే దాబాలలో విస్తృతంగా కల్తీ మద్యం మరియు కల్తీ మద్యంతో పాటు లిక్కర్ షాప్ మొత్తం దారుణంగా వ్యవస్థ నడుస్తుంది. దాంట్లోనే మన ఏది డ్రగ్స్, గంజాయి కూడా నడుస్తున్నట్టు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఇంత అక్రమంగా జిల్లా నడిబొడ్డుల్నే దాబాలు ఏర్పాటు చేసి మద్యం దుకాణాలు ఓపెన్ చేసి దర్జాగా తాక్కుంటూ తినుకుంటూ ఇట్లా చేసే వాళ్ళకి ఇది సెటిల్మెంట్ అడ్డాగా మరియు ఏమంటారు చాలా వరకు జరిగే దందాలకు మెయిన్ కారణం కూడా ఈ దాబాలనే జరుగుతున్నట్టు జరుగుతుంది. అంటే విక్రయం, మద్యం విక్రయం చేస్తూ వారు తాక్కుంటూ తిరుక్కుంటూ ఉండే ఈ బెల్ట్ షాపులకు మరో రూపం దాబాలకు వారిన కొన్ని వాటికి మనం మాట్లాడుతున్నాం. వాటి మీద కూడా పోలీసులు, విజిలెన్స్, ఎక్సైజ్ సిబ్బంది వారు కూడా కొంచెం దృష్టి పెట్టాలి. ఎందుకంటే వీటి ద్వారా ఏ మహబూబాబాద్ జిల్లాలో కాదు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఏ 90% కిరాణా షాపులలో కానీ లేకపోతే నార్మల్ దాంట్లో కానీ మద్యాలు అంటే బెల్ట్ షాపులు దర్శనమిస్తూనే ఉంటాయి. మనకు అర్ధరాత్రి 2 గంటలకు పోయినా ఏ కిరాణా షాపులో ఓపెన్ చేసి కొట్టినా కానీ డబ్బులు వసూలు చేసి మనకు మద్యం ఇస్తారు. ఇది అందరూ తెలిసిన విద్యే, అందరూ తెలిసిన ముచ్చటే. అయినప్పటికీ పోలీస్ శాఖ కానీ ఎక్సైజ్ శాఖ కానీ పట్టించుకోవడం లేదు అని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎందుకు అంటే పైనుంచి ఒత్తిడి, మద్యం ఎక్కువ అమ్ముడు పోవాలని. మరి ఎక్కువ అమ్ముడు పోవాలంటే ఎట్లా? 10 దాటితే వైన్ షాపులు క్లోజ్. మరి ఎట్లా అంటే ఇటువంటి బెల్ట్ షాపుల ద్వారా ఇప్పుడు గ్రామ పంచాయతీలలో ఈ నుంచి మండల కేంద్రానికి, జిల్లా కేంద్రానికి వచ్చి బాటిల్ పట్టుకొని పోయేంత సినిమా ఉంటుందా? మళ్ళీ అదో తలకాయ. సో దాని ద్వారానే ఈ గాంజాయి, డ్రగ్స్, మత్తు చాక్లెట్లు ఇలాంటి సరఫరా అవుతున్నట్టు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. సో దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే కొత్తగా వచ్చినటువంటి జిల్లా ఎస్పీ శబరీష్ గారు ములుగు జిల్లాలో ఎస్పీగా చేసిన అనుభవం ఉంది. అక్కడ ఎట్లయితే గాంజాయి లేకపోతే వివిధ రకాల అసాంఘిక కార్యకలాపాలను కట్టడి చేసిన పేరున్నది కాబట్టి ఇక్కడ కూడా కొత్త కొత్త వ్యూహాలతో దీన్ని పదును పెట్టి దీన్ని అరికట్టాలని చెప్పి జిల్లా ప్రజల నుంచి విజ్ఞప్తులు కూడా వస్తున్నాయి. కాబట్టి ఎస్పీ గారు దీని మీద ప్రత్యేక ఫోకస్ చేయాలి. ముఖ్యంగా ఏదైతే అక్రమంగా మైబాద్లో జరుగుతున్నాయో బెల్ట్ షాపుల దందా కానీ, లేదా దాబాలలో సెటిల్మెంట్లు కానీ, దాబాలలో మద్యం కానీ, ఇట్లా వివిధ రకాలుగా మెయిన్ కారణం ఇవవుతున్నాయి. ఇంకొక విషయం మన దృష్టికి వచ్చిందంటే గుట్కాలు, తంబాకు బ్యాన్ చేయడం జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే ఆ పాన్ షాపులలో కత్త కత్త ఏదో సంథింగ్ సంథింగ్ ఉంటాయి, వాటిలలో కూడా అంబరేసి కలిపి చేస్తా ఉంటారు. సో మరి పాన్ డబ్బాల కాడ ఎందుకు ఈ ఫోకస్ ఎందుకు చేయట్లేదు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, సంథింగ్ ఏ డిపార్ట్మెంట్ దానికి సంబంధించిన డిపార్ట్మెంట్లు కానీ చేయడం లేదని చెప్పి కూడా విమర్శలు వస్తున్నాయి. చూడండి, దాంట్లోనే గంజాయి, డ్రగ్స్, ఇట్లా వివిధ రకాల మత్తు పదార్థాలు వివిధ రకాలుగా ఉన్నాయి. ఎక్కడేంటంటే తెలంగాణ రాష్ట్రంలో కాదు ప్రపంచంలో ఎక్కడ ఎవడు ఏ అన్యాయం అంటే నార్మల్ గా దాడులు కానీ సంథింగ్ ఏం చేసినా ఇండియా వాళ్ళ ఏది కొస్స ఉంటది, అందులో తెలంగాణలో కొంచెం కొస్స ఉంటది అని చెప్పి రీసెంట్ గా మనం కొన్ని చూస్తూనే ఉన్నాం. ఏది ఆస్ట్రేలియాలో జరిగిన దాడికి తెలంగాణ వాసి హైదరాబాద్ కి సంబంధం ఉందని చెప్పి డీజీపీ గారు చెప్పడం జరిగిందని మనం వార్తల్లో చూసాం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడే జరిగినా మైబాద్ సంబంధించిన వ్యక్తులు లింకప్ ఉంటాం. అంత దరిద్రమైన స్థితి మనం ఇప్పుడు చూసుకున్నాం, మనం ఇంకో న్యూస్ కూడా చూసుకున్నాం. అసలు ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిగా బహిరంగ ప్రదేశాల్లో మద్యపాన నిషేధం, ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న విషయం. కానీ మద్యం అవుతుందా? ఎక్కడ ప్లేసులు చూసినా వాళ్ళే ఉంటారు. సరే, పోలీస్ శాఖ వారు వాళ్ళ ప్రయత్నం ఏంటంటే ఎస్కాట్ పోవాలి, ధర్నాలు చూసుకోవాలి, ఇటు స్టేషన్లకు వచ్చే వాళ్ళని చూసుకోవాలి, కోర్టు కేసులు, వాళ్ళు తల మనకులుగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఎక్స్చేంజ్ శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే నిమ్మక నీరెత్తినట్టే ఉన్నారు. ఎక్స్చేంజ్ శాఖ అంత ఏది అసలు పని చేయనితనం అయితే ఏది లేదు. అసలు అయితే ఎంత దారుణం, అసలు నడి బొడ్డులో బెల్ట్ షాపులు నడుస్తున్నా, దాబాలు నడుస్తున్నా, ఎంత విక్రయంగా దర్జాగా ఉదయం 10, 11 గంటల నుంచి మొదలు పెడితే రాత్రి 11, 12 గంటల వరకు దర్జాగా నడుస్తాయి. కానీ వాళ్ళ కళ్ళకు కనిపి వాళ్ళ పక్కనే ఉంటే మళ్ళీ ఎక్సైజ్ శాఖ ఆఫీస్కి సంబంధించిన అంత శుద్ధ వేస్ట్ అనే రీతిలో ఇదంతా నడుస్తుందంటూ కూడా మనకు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా జిల్లా పోలీసు కానీ లేకపోతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ విజిలెన్స్ కానీ ఎవరైనా సరే ఇటువంటి వాటి మీద దృష్టి పెట్టి యువతని ఇటువంటి అక్రమ మార్గంలో పోకుండా సక్రమంగా మార్గంలో పోయేటట్టు తల్లిదండ్రులు కూడా మేము చేసేది విక్రమం ఒకటే, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఎలా చేస్తున్నారు అని చెప్పి మీరు కూడా కొంచెం వాకప్ చేయాలని చెప్పి జిల్లా ప్రజల తరపు నుంచి, క్యూఆర్ న్యూస్ తరపు నుంచి కోరుకోవడం జరుగుతుంది. Thank you.